హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈస్టర్ పండగ శుభాకాంక్షలు అమ్మా. ఈవేళ ఈస్టర్ సండే స్పెషల్, సరేనమ్మా? అందరికీ శుభాకాంక్షలు, ప్రతి ఒక్కళ్ళకి. ఆ కులము ఈ కులం అని లేదు, దేవుడు అందరికీ ఒకటే. ఈస్టర్ శుభాకాంక్షలు. ఈవేళ మా మనవడు స్పెషల్గా 5 piece biryani, roast fry. 5 piece అంటే 5 పీసులు ఉండవు, మరి ఆ పేరు ఎందుకు పెట్టారో నాకైతే తెలియదు. కానీ రోస్ట్ ఫ్రై చికెన్ రెండు చూపిస్తాను. రోస్ట్గా చికెన్ ఫ్రై చేసుకుని, రైస్ బాస్మతి రైస్ బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకుని, అప్పుడు లేసు లేసుల కింద కప్పెట్టుకుంటా వస్తే అది 5 పీస్ బిర్యానీ అవుద్ది. 5 పీస్ 5 పీస్ అంటున్నారు ఏంటని డిస్కషన్ పడ్డా మా మనవడితో. సర్లేవే నీకు వచ్చినట్టు చెప్పే బాబా అన్నాడు. 5 పీస్ అంటే ఐదే కదా లెక్క అని చెప్పేసి మాట. ఫ్రై ఓకేనమ్మా. ఇదిగో కిలోన్నర చికెన్, కిలో బియ్యం, కొంచెం ముక్కలు తగులుతాయని చెప్పి, ఎందుకంటే ఏపేస్తాం కదా తరిగిపోద్ది. ఇదిగో కారం, గరం మసాలా, నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, జీరా పౌడరు, యాలకి పౌడరు, జీడిపప్పు, ఇవన్నీ రైస్లోకి బాయిల్ అవ్వడానికి వెళ్ళిపోతాయి అన్నీ. ఓకేనమ్మా. మనం ఈ ఫ్రైలో వేసుకుని ఇవన్నీ అనమాట. ఓకేనా. ఇప్పుడు ఇదిగో రైస్ పెట్టేసాను. ఆ రైస్లో కళ్ళు పెడతాను, చూపిస్తా. అది ఉడుకుతూ ఉంటుంది, మనం ఫ్రై చేసుకుందాం. మనం రైస్లో వేసుకోలేదనుకో రైసు సప్పగా ఉంటుంది. మేము యూనిట్ వాడుతున్నాం రైస్, యూనిట్ బాస్మతి రైస్లో దావత్ ఒకటి, హైదరాబాద్ దమ్ బిర్యానీ ఒకటి, తర్వాత ఇంకోటి ఏదో అమితాబ్ బచ్చన్ గారు యాడ్ చేస్తున్నారు అది ఒకటి. అది కాదు, యూనిట్ తెచ్చుకోండి, చాలా బాగుంటుంది. రైస్ బాగుంటుంది కదమ్మా. 5 కేజీల సంచి, కిలో, ఇవన్నీ వేసేస్తున్నా. ఓకేనమ్మా. ఇది అలా మరుగుతూ ఉంటుంది, మీకు ఫ్రై చేసి చూపిస్తామంట. ఇదిగో అమ్మా వేస్తా, అందులో ఒక స్పూన్ ఆయిల్ వేస్తా. ఓకేనా. అదిగో దాని పని మీద అది ఉంటుంది, మన పని మీద మనం ఉండొచ్చు. ఫ్రై రోస్ట్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక గంట ముందు ఒక 4 సార్లు కడిగేసుకుని ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటే ఫైజీగా ముక్కలా ఉడిపోద్ది అన్నమాట. నోట్లో పెట్టుకోగానే కరిగిపోద్ది, సాగదు. సాగకుండా ఉండాలంటే మనము దాంట్లో ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసుకుంటే పట్టు వదిలేస్తుంది చికెన్కి. చికెన్ ఫ్రై కాబట్టి కొద్దిగా ఆయిల్ పడుద్ది. చికెన్ ఫ్రైలో మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఎందుకంటే ఇది మరి బిర్యానీ కదా, అందుకని. ఓకేనమ్మా. అది మనకు దాకుంది కదా, అందులో వేసుకుందాం.
ఇగో జీడిపప్పులు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఓకేనమ్మా, ఆల్రెడీ పెట్టాను మీకు చూపించడానికి. అది నా దగ్గర జీరా పౌడర్ అది ఉంటుంది. అంటే కొంచెం మనం ఎక్స్ట్రా వేసుకోవడానికి గరం మసాలా వేస్తాము, ఇందులో కొంచెం డోసు ఎక్కువ పడుతుంది కదా మరి, అందుకని ఇదిగో యాలకి పౌడరు, ధనియాల పౌడరు, ఇవన్నీ వెళ్ళాలి ప్రాసెస్. ఉల్లిపాయ తక్కువే వేసుకోవాలి, గ్రేవీ ఎక్కువ కింద ఉండకూడదు. ఇది దమ్ బిర్యానీ కాదు కదా, ఫ్రై బిర్యానీ, అందుకని ధనియాల పౌడర్ ఎక్కువ ఉంటే అది కలుపుకుంటాం అన్నమాట. ఈ పై పీస్ దానికమ్మా అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ మ్యాగ్నేట్ చేసుకుని ఉంచుకోకూడదు, అది ఓన్లీ దమ్ బిర్యానీకే. అవి ఆ చికెనే వేయాలి ఇప్పుడు మనం. అది అన్నీ కలిపేసుకున్నదేమో దమ్ముకు లెక్క వస్తుంది. పెరుగు అవన్నీ పోసేసుకుని అన్నమాట. మనకు ముక్క నిలబడదు. అలాగా ముక్క మనకు నిలబడాలి తినాలనుకుంటే ఇలా వేసుకోవాలన్నమాట. అందుకని ఇందులో పెరుగు బదులు నెయ్యి వేస్తాను. పెరుగు వేయక్కర్లేదు ఇందులో, జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకోవచ్చు కమ్మదనానికి. అందుకే జీడిపప్పులు తగ్గించాను. ఇదిగో పెరుగు చట్నీకి ఎక్కువ కదా అలా మాట. ఉల్లిపాయలు, నిమ్మకాయలు చాలా రేటు ఉన్నాయంట. వేసవకాలం వచ్చేసింది కదా నిమ్మకాయలకి, చాలా రేట్లో ఉంది నిమ్మకాయ. కొద్దిగా వేస్తాను ఉల్లిపాయ మగ్గడానికి. ఆల్రెడీ అందులో ఉప్పు ఉంది, మనం చూసుకుని జాగ్రత్తగా వేసుకోవాలి. గమ్మున తొందరపాట్లు వేసామనుకో ఇబ్బంది పడాలమ్మా. ఇదిగో అప్పుడే రైసు 70% ఉడకాలి. నానబెట్టాను. ఈ యూనిట్ రైస్ మనం పొడవుగా వస్తుంది, సేమియాలాగా వస్తాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను కదా, సేమియాలాగా వస్తుందన్నమాట. ఓకేనా? ఇదిగో మగ్గిపోయింది. ఇప్పుడు చికెన్ ఇందులో వదిలేస్తాను. కరెక్ట్గా గంట గంట నానబెట్టేసాను. ఉంచునా. మనకు ఒకవేళ చికెన్ ఎక్కువైందనుకో ఫ్రైడ్గా తీసుకుని ఉంచుకోండి, మిరియాల చారులోకి పనికొస్తుంది. ఓకేనమ్మా? మనం రైస్కి సరిపడా వేసుకుని మీకు ఇడిగా ఫ్రై కావాలనుకో చక్కగా అమ్మ ఇదిగో ఇది ఇలా మగ్గిపోయిన తర్వాత ఫ్రై చేసుకుంటారు కదా, ఇలా తిప్పుతాను. 4 పొయ్యిలు ఉన్నా కూడా సరిపోవట్లేదు. ఫ్రై చేసుకున్నాక మీరు కొంచెం తీసుకోండి, రోస్ట్ ఫ్రై కావాలనుకో తీసుకొని సరిపడగా రైస్లో వేసుకోండి. ఓకేనమ్మా? ఇది ఇలా మగ్గిపోనివ్వాలి. ఇది బాగా మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. చికెన్ ఒకసారి ఫుల్గా బాయిల్ అయిపోవాలి. ఇది అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకేనా? ఒకసారి మూత పెట్టుకుందాం. అమ్మ ఇదిగో ఇది జీడిపప్పు పేస్టు. ఇదే మీకు చికెన్ ఫ్రైకి ఇలాగే రావాలమ్మా. అది కారాలు గట్రా అప్పుడే వేయకూడదు మనం. ఈ వాటర్ అంతా ఇనిగిపోవాలి. ఇందులోనే వేసేసుకోవాలి ఈ వాటర్లో జీడిపప్పు పేస్ట్. ఇప్పుడు పడద్దన్నమాట. చూసి ఎంత వాటర్ వచ్చేసిందో. గంట నానబెట్టుకోండి. గంట నానబెట్టుకుంటేనే చక్కగా ఈ నీరంతా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు మనం వేసుకోవాలన్నమాట కారము గరం మసాలా అన్నీ. ఈ నీటిలో వేసేసామనుకో కర్రీలాగా అయిపోద్ది అది. అది ఈ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోవాలన్నమాట. ఇదిగో ఇప్పుడే చూసుకోవాలి మనం ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఇప్పుడు చూసుకోవాలన్నమాట. ఈ వాటర్లోనే ఉప్పు పడద్ది మళ్ళీ. సరిపోయిందిరా. అదిగో రైసు చూసమ్మా. రైస్ మనకు చల్లారిపోనా పర్లేదు, మనం ఇందులో వేసుకోవడానికి కాబట్టి. కానీ ఇదిగో వాటర్ చూసామా ఎలా వచ్చేస్తుందో. అది మూత ఇలా నీళ్ళు వచ్చిన తర్వాత ఆపండి, లేదనుకో నీరు ఇంకా ఊరతానే ఉండదు మూత పెట్టేటప్పటికి. ఇది ఎంత చక్కగాను పువ్వులాగా ఈ నీరంతా ఎగిరిపోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానమ్మా. అదిగో ఓకేనా, దగ్గరికి వచ్చింది. అదిగో ఇప్పుడు అంటుకుంటుంది. ఇప్పుడు ఒకటొకటి వేసుకుంటూ వచ్చేస్తాను చూడండి రా. అది అంటే అర లీటర్ నీళ్ళు ఇనికినట్టు ఇందులో. ఇప్పుడు అన్నీ వేస్తానమ్మా. చక్కగా చూడండి, అబ్జర్వ్ చేయండి, మళ్ళీ అందంగా చేసుకోండి. అది ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదమ్మా. ఇదిగో ఇప్పుడు కారం వేసుకుందాం.
మనం చేసుకోవాలని ఆతురత ఉన్నప్పుడు చక్కగా చూసుకుని మన ఇంట్లో చేసుకున్నది వేరు కదా, కొంచెం శ్రమ పడాలి మరి, తప్పదు. 3 స్పూన్లు వేసాను కారం. ఓకేనమ్మా. 3 స్పూన్లు ధనియాల పౌడర్ వేసేస్తాను. ధనియాల పౌడరే ఈ ఫ్రైకి సూపర్ టేస్ట్ వస్తుంది. ఇదిగో పైగా ఇది ఆడించుకున్న ధనియాల పౌడర్. కారం ఆడిన తర్వాత మాకు ధనియాల పౌడర్ ఆడమంటే ఆడతాడు మిల్లోడు, అప్పుడు ఇది దీని రుచి. ఇదిగో 3 వేసేసానా అదన్నమాట. అది కొట్టు దగ్గరది పసరుగా ఉంటుందిరా, పసరు రంగులో ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకుంటూ వెళ్తున్నాను చూడండి అమ్మా. గరం మసాలాలు అన్నీ ఉంటాయి, అయినప్పటికీ ఇందులో కొంచెం పడుతుంది అన్ని. ఇదిగో యాలక పౌడర్ వేసేనా. వర్షం లేదు కానీ విపరీతమైన గుమాయించేస్తుంది వంటగదిలో, చాలా గుమాయింపు. ఇదిగో జీరా పౌడర్, ఇదిగో కొద్దిగా లుక్ రావడానికి పలావ్ కదా మరి, అందుకని అదిగో ఫుడ్ కలరు అంతే. ఓకేనమ్మా. ఇప్పుడు వేసుకుందాం ఉండు గరం మసాలా ఒకసారి తిప్పుకొని చూడండి అప్పుడు ఎలా వచ్చేసిందో. ఈ నీరు ఎగిరిపోవటం వల్ల ఎక్కువ టైం తీసుకోదు. కిలో బియ్యం బాస్మతి రైస్, ఇది కిలోన్నర పైనే ఉంటుంది. కొంచెం మేము ఫ్రై తీసేసుకుంటాను అమ్మా, కిలో కిలో లెక్క. మరి ముక్కలు దొరకాలి కదా పిల్లలకి, అందుకని. మళ్ళీ సాయంత్రానికి గమ్మున ఉంటుంది కదమ్మా, మిరియాల రసం పెడుతున్నాను, సాయంత్రానికి ఉండాలి కదా. అది ఇలా తీసేసుకుని మీరు కొంచెం రెండిట్లకు ఉపయోగపడుతుంది మనకి. ఇందులో కార్జం ముక్కలు కట్ట ఉన్నాయి కదా, కందనకాయలు కార్జం అవన్నీ తీసేసుకుందాం మనం బిర్యానీలోకి లేకుండా. ఓకేనమ్మా. ఇదిగో మీరు చక్కగా చూడండి ఇలాగా. అదిగో ఆయిల్ చూసా బయటకు వచ్చేస్తుంది. కారం గరం మసాలా ఇవన్నీ వేసేటప్పటికి ఆయిల్ వచ్చేస్తుంది. ఇది నెయ్యి దింపే ముందు వేసుకుందాం. ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను, ఒక స్పూన్డే.
ఇంక మూత పెట్టకూడదు. మూత పెడితే మళ్ళీ నీరు వచ్చేస్తుంది. తిప్పుకుంటూ ఉండాలన్నమాట మనం. మూత అనేది పెట్టకూడదు అన్నమాట. మూత పెట్టామా మళ్ళీ నీరు వచ్చేస్తుంది. ఎలా ఉంది లుక్? బాగుందా? అది దగ్గరుండి పొయ్యి దగ్గరే ఉండాలి. టీవీలు కడగట్ట కూర్చోకూడదు అమ్మా, ఓపికగా దగ్గర ఉండాలి. ఇదిగో వేస్తున్నాను ఇప్పుడు కొత్తిమీర ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే బిర్యానీలో వేయం కదా. ఇదే పుదీనా వేసుకున్న వేసుకోకపోయినా పర్లేదు, ఇది ఫ్రై కాబట్టి. దమ్ బిర్యానీలో కనుకో కంపల్సరీ పుదీనా ఉండాలి, దీనికి అవసరంలా. కచూరి మెంతి అని వేస్తున్నారమ్మా. కసూరి మెంతి మన ఇంట్లో వండుకునే దానికి అవసరం లేదు, కాకపోతే వెయ్యాలని వేయడం తప్పించి. అది కాలం నాడు కచూరి మెంతులు వేసారా? కచూరి మెంతి అని ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. మెంతాకు, అది మెంతాకు లేతాకు కోసేసుకుని ఎండబెట్టేసుకుని బాక్స్లో పెట్టుకోండి, వేసుకుని వాళ్ళు వేసుకుంటారు. మెంతాకు అందరికీ పడదు వాసన, మరి దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అయినప్పటికీ కొందరు పడదు ఆ స్మెల్. అమ్మా ఇదిగో రోస్ట్ ఫ్రై చూశారు కదా, కరెక్ట్గా ముప్పావు గంట పట్టింది ఈ ఫ్రై చేయడానికి, ముప్పావు గంట. నవిలి మింగేసి ఇది ఏమాత్రం కాదు. చాలా జాగ్రత్తగా మనం ఇలాగ ఎంత టేస్టీగా రావాలంటే ముప్పావు గంట. వీడియోలోను చూపించేసి కిట్ చేసేసి ఎదరకు పంపేస్తాం కాదు, ఇది కరెక్ట్ అయిన మాట. కరెక్ట్గా ముప్పావు గంట పట్టిందిరా. ఇందులో మనం వేసిన ఏది కనపడట్లేదు చూసారా. ఇదిగో తీస్తానని చెప్పాను కదా, ఇదిగో అరకిలో తీసేసా. ఓకేనమ్మా. ఇదిగో అదిగో ఓపికతో కూడుకుంటే జన్మ ధన్యమైపోద్ది అన్నమాట. ఈ పై పీస్ బిర్యానీ తింటేలాగా. సిమ్లో పెడుతున్నాను. ఇదిగో ఇందులో కొంచెం నెయ్యి వేసుకోండి, రెండే ట్రిప్పులే. ఇది ఎక్కువ మగ్గక్కర్లేదు, ఇంకా ఓన్లీ మనం వేడి చూపించుకోవడం వరకే. ఇంక ఇందులో మగ్గిది ఏమి ఉండదమ్మా. ఓకేనమ్మా. ఇదిగో కిలో రైస్ పోసాను అన్నాను కదా, ఇదిగో 70% ఉడకాలి. దమ్ బిర్యానీ రైస్ వేరు, పై పీస్కి వేరు. ఓకేనా? అదిగో ఎలా ఉందిరా లుక్, ఎలా ఉంది రైస్ చూసుకోండి ఒకసారి. యూనిట్ రైస్ చాలా బాగుంది. కాకపోతే తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే అమ్మ మనకి పాతవి అవుతాయి అన్నమాట. కొట్లు కాడ పాతవి అంటారు కానీ పాతయో కొత్తయో తెలీదు. ఒక 5 కేజీల సంచి తెచ్చుకున్నారనుకో, ఇప్పుడు వేసేస్తున్నాను ఇది. ఇదిగో ఒక్కటి కూడా వేస్ట్ అవ్వదు, ఇది మొత్తం మన కడుపులోకి వెళ్ళిపోతుందన్నమాట. ఏమి పాడు చేసేది లేదు, పాడయ్యేది ఉండదు. అదిగో ఒక్కసారి అలా మూత పెట్టేసి మంచినీళ్ళ బిందె, బుల్లి బిందె ఉంది, బలుపు బిందె, అంతే పెట్టేస్తాను, అంతే సరిపోద్ది అన్నమాట. అదిగో ఒక్క గంట ముందు నానబెట్టేసుకోండి. సాజీర గట్ట ఉప్పు వేసుకుని రైస్లో మట్టుకు ఉప్పు కరెక్ట్గా సరిపడగా వేసుకోండి. ఉడికేటప్పుడే ఉప్పు చూసుకోండి, కరెక్ట్గా సరిపోద్ది. మనం ఎవరిని అడగక్కర్లా. మీకు ఒకవేళ ఐడియా లేదనుకో అలా వీడియో పెట్టుకుని చూసుకుని చేసుకోండి అమ్మా. మీరు చేసుకుంటారనే మేము మీకు చూపించడానికే చేయడం ఈ ప్రయత్నం. అది ప్రయత్నం వృధా చేసుకోకూడదు అన్నమాట. చూసి మనం చేసుకునేలాగా. ఓకేనమ్మా. అది ఇదిగో లుక్ గురించి, ఇదిగో ఫుడ్ కలర్ కొంచెం అమ్మా. ఇదిగో ఏదో అలా పిల్లలకి ఇష్టం కదా, అంతే, అంతకన్నా ఏం కాదు. అదిగో ఓకేనమ్మా, వస్తున్నాను. ఇంక ఇందులో పైన పుదీనాలు కానీ కరివేపాకులు కానీ ఏమీ చెమ్మక్కర్లేదు, అలా ఇదిగో. ఓకేనా. ఈ ప్రాసెస్ అంతా కూడా గంట పట్టిందిరా బంగారం. అది మీకు చూపించడం 10 నిమిషాలు 5 నిమిషాలు కాదు, కానీ కరెక్ట్గా మనకి తయారవ్వాలంటే ఇలా మాట ఓపికగా అంతా రెడీ అయిపోయింది. ఇదిగో ఒక్క స్పూన్ ఇలాగా, ఇదిగో అంతే. ఓకేనమ్మా. 50 గ్రాములు నెయ్యి పట్టింది, 100 గ్రాములు ఆయిల్ పట్టింది అమ్మా. ఇదిగో ముక్కలు తీసుకున్నాం కదా, ఇదిగో ఈ ఫ్రై ఇలాగ ఉంచుకున్నాం విడిగా, తర్వాత మనకు ఉపయోగపడుతుంది. ఓకేనమ్మా. ఇదిగో నచ్చితే చక్కగా ఇలా చేసుకుని ఇదిగో ఇది ఇలా 10 మంది గుద్దుకుని తినవచ్చు మన ఇంట్లో. ఇదిగో కట్టేస్తున్నా.
మరి అది మీకు నచ్చితే చక్కగా చేసుకోండి. ఆదివారం అనే కాదు, లేదా మంగళవారం అని కాదు, చక్కగా పిల్లలతో చేసుకుని తింటే తృప్తిగా ఉంటుంది మన ఇంట్లో మనం తిన్నది ఏమ్మా. అందుకని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్ అందరికీ చెప్పి, ఓకేనమ్మా. దగ్గరికి వచ్చేసాం ఇంకా 500లోకి. మరి అది అమ్మ మీ అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. మీ సాయమ్మ మళ్ళీ మంచి రెసిపీతో మేము ముందుకు వస్తుంది. Bye bye.